తెలుగుదేశం పార్టీకి అలాగే ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మెల్యేలు పెద్ద పరీక్ష పెడుతున్నారు. ఇక్కడ ఎమ్మెల్యేలకి ఎంపీలకి మధ్య పొసగట్లేదు, ఎమ్మెల్యేలకి అధికారులకి మధ్య కూడా సమన్వయం కొరవడుతోంది. తాజాగా తిరువూరు పంచాయతీ చివరికి మరొకసారి అదే ఆ ఎమ్మెల్యే ఆ కొలికపూడి శ్రీనివాస్ ఇంతకుముందు రెండు సార్లు అనుకుంటా హాజరయ్యారు, మరోసారి ఆ క్రమశిక్షణ సంఘం ముందైతే హాజరయ్యారు. ఇక్కడ ఎంపీ ఎవరైతే ఆరోపణలు చేశారో కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని, ఆయన సెపరేట్ గా హాజరయ్యారు, ఈయన సెపరేట్ గా హాజరయ్యారు. ఓకే, ఎవరి వెర్షన్స్ వాళ్ళైతే వినిపించారు. అయితే కొలికపూడి శ్రీనివాస్ ఏం చెప్పారు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రాసుకొచ్చారు, ఎందుకంటే లోపల ఏం జరిగింది అనేది. అంటే ఇక్కడ ఆ కొలికపూడి మీద ఇంకా చర్యలు తప్పవు అన్నట్టుగా ఉందా ఆయన వెర్షన్, లేదు మళ్ళీ ఆయన ఆ చంద్రబాబు నాయుడు గారు దేవుడు అంటూనే లోపల ఏం జరిగింది, అక్కడ ఆయన నియోజకవర్గంలో ఏం జరుగుతోంది అనే దాని మీద అయితే ఆయన ఎక్కడ వెనక్కి తగ్గట్లేదు, దాని మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు అనేది. ఈ పంచాయతీ ఇక్కడతోనే ఆగుతుందా? మిగిలిన నియోజకవర్గాల విషయంలో కూడా మొత్తం సెటరేట్ చేసే పని కనుక పెడితే ఎక్కడ వరకు వెళ్తుంది పార్టీ అనేది అయితే ఒక చర్చ. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొత్తానికి ఆ ఇద్దరిని విడివిడిగా అయితే విచారించారు, అంటే విచారణ అనొచ్చు, ఇక్కడ విచారించినట్టు. రేపొద్దున్న బాబు గారితో కూడా మళ్ళీ కలిసే అవకాశం ఉంది, ఆయన ఇంతకుముందు ఆ టూర్ వెళ్ళి ముందే చెప్పారు. అంటే ఇక్కడ కొలికపూడి టార్గెట్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోందా? ఎందుకంటే వీళ్ళ రాశిని చూస్తే ఏం సమాధానం చెప్పారు ఏంటనేది కొలికపూడి టార్గెట్ గానే వ్యవహారం నడుస్తున్నట్టు ఏమైనా కనిపిస్తుందా?
అంటే బేసిక్గా ఏమైపోయిందంటే ఇది ఒక రకమైన పిచ్చ. ఈ పిచ్చతో జరిగే వార్తా ప్రచారం. ఇప్పుడు ఈనాడు చదివాను, నాకు ఆశ్చర్యం వేసింది. వాళ్ళు ఏం పెట్టారంటే కొలికపూడి సంబంధం లేని సమాధానాలు చెప్పాడని తెలిసింది. ఈడెళ్ళి కూర్చున్నాడు అక్కడ, బాత్రూంలో ఉన్నాడా లేకపోతే సందులో ఉన్నాడా?
అవును, అదే
అవతలోళ్ళు చెప్పారంటే వాళ్ళు క్రమశిక్షణ సంఘానికి పనికిరారు. They should remove ఫస్ట్, ఇంకొక కమిటీని వేయాలి అట్లాంటి వ్యవహారాలు.
అదే కదా. అవును.
అంత అసహజమైన స్టేట్మెంట్ ఇచ్చినట్టు వాళ్ళు. వాళ్ళు ఎవరు క్రమశిక్షణ సంఘానికి పనికిరారు. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇంకొక ఏది తిరువూరు ఎన్నికల్లో ఓట్లు తెప్పించడానికి కేశినేని చిన్ని చేసిన కృషి గురించి ఆ సంఘం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారట. అట్లాంటప్పుడు ఇంకా వాళ్ళు అనవసరం కదా క్రమశిక్షణ సంఘానికి, అలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు ఉంది అక్కడ.
అదే కదా.
బేసిక్గా లోపం ఎవరికి జరుగుతుంది అన్నటువంటిది తేల్చి చెప్పడానికి. ఇంకోటి, కేశినేని శివనాథ్ చిన్ని గారు చెబితే తిరువూరులో ఓట్లు పడ్డాయా? ఆయన ఏమన్నా ఆకాశరామన్నా లేకపోతే మహాదేవుడా? ఆయన చెప్పగానే ఆంబు మబ్ర దబ్రా అనగానే ఓట్లు వేసేయడానికి తెలుగుదేశం ఓట్లు కేశినేని చిన్ని మూలంగా రావడం ఏంటి?
అవును.
కేశినేని చిన్నికి తిరువూరులో వచ్చిన ఓట్లు ఇతని వల్ల రా వచ్చినట్టు. ఎందుకంటే ఇరవై ఏళ్ళుగా తెలుగుదేశం ఓడిపోయిన సీట్ అది, ఇరవై ఏళ్ళుగా. ఆ కోనేరు రంగారావు అక్కడే కదా, రెండు వేల నాలుగులో కోనేరు రంగారావు, ఆ తర్వాత గెలిచిన కోనేరు రంగారావు తిరువూరు నుంచినే కదా ఆయన.
అవును.
మరి ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ వచ్చింది.
అవును.
మరి అంటే నాలుగు టర్ముల నుంచి లేదు కదా. నాలుగు టర్ముల నుంచి లేని చోటన ఈవెన్ ఎంపీ సెగ్మెంట్లో కూడా తెలుగుదేశానికి బలం లేనటువంటి సందర్భంలో తను గెలవడంతో పాటు ఎంపీ సెగ్మెంట్ కూడా ఓట్లు తెప్పించింది ఈయనగా అవుతాడుగా కొలికపూడి. అట్లంటే నేను కొలికపూడి వలన వచ్చాడని గెలిచాడని నేను అన్ను. చంద్రబాబు గారి లెక్క, కూటమి లెక్క, తెలుగుదేశం బీజేపీ జనసేన బలం లెక్క. కానీ అదేదో చిన్ని చెప్తే గెలిపించారన్నట్టు రాయడం ఎందుకు ఈనాడు వాళ్ళు? ఆ లెక్కనైతే కొలికపూడి వలన గెలిచారని చెప్పొచ్చు కదా.
అవును.
ఇక్కడ మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఆ కొలికపూడి చెప్తున్నటువంటి వాదనలో నైతికత ఉంది, కేశినేని చేస్తున్న చర్యల్లో నైతికత ఉంది. కేశినేని తిరువూరు వెళ్ళేటప్పుడు నీకు నచ్చు నచ్చకపో లోకల్ ఎమ్మెల్యేని వెంట పెట్టుకెళ్ళడం నీ బాధ్యత. అట్ the same time ఆ నియోజకవర్గంలో ఇతని వ్యతిరేకుల్ని ప్రోత్సహించకుండా ఉండటం నీ బాధ్యత. ఇట్లా ప్రోత్సహిస్త ఇట్లాంటి వాటిని కంట్రోల్ చేయకపోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంప ముంచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది ఎమ్మెల్యేలు ఇలాంటి అహంకారం ప్రదర్శించారు, ఒక వర్గాన్ని దూరం పెడతా వచ్చారు, మీడియా సోషల్ మీడియా వాళ్ళని కూడా దూరం పెడతా వచ్చారు వాళ్ళు, ఫలితం అనుభవించారు వాళ్ళు. వర్గాలు అనేటటువంటి ఎప్పుడు పార్టీలను నాశనం చేస్తాయి, ఇంకెక్కడికో వెళ్ళక్కర్లా. మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడాది ముందే జగన్మోహన్ రెడ్డి చాలా మందిది అనౌన్స్ చేసేసాడు, సీట్లు మార్చడం కదా, ఏడాది ముందే అనౌన్స్ చేసేసాడు. ఏడాది లోపు ఎందుకు సెట్ కాలేదు? పాత ఎమ్మెల్యే క్యాండిడేట్ నేనే సాధిస్తానంటూ తన కార్యకర్తలను తన అభిమానులు అటు పోనీయకపోవడం, అదే సందర్భంలో కొత్త క్యాండిడేట్ ఇదిగో ఈడు అన్యాయం చేస్తున్నాడంటూ ఆడు ఈడు గొడవ పడటం. దానివల్ల ఏమైపోయింది, ఎనభై సీట్లు నాకు తెలిసి ప్రతిపక్ష స్థానాల్లో కనీసం డెబ్బై స్థానాలు వచ్చిండే jagan కి అట్లీస్ట్ ప్రతిపక్ష స్థానం. ఓన్లీ ఎమ్మెల్యే క్యాండిడేట్ల మార్పు అతిపెద్ద దెబ్బతీసింది అతనికి. కాబట్టి ఎందుకు జరిగినాయి ఈ ఇలాగా అంతర్మదనాలు? ఇంకోటి పార్లమెంట్ సభ్యులకి శాసనసభ్యులకి పడకపోవడం, కొంతమంది మంత్రులు ఆ పెత్తనం చెలాయిస్తే ఎమ్మెల్యేలు ఇది ఉండటం. కొన్ని కొన్ని ఎట్లా ఉంటాయంటే మొహమాట ఇప్పుడు పెద్దిరెడ్డి గారిది ఉంది, నేను చూసా తిరుపతిలో ఆయన ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఆయన రెస్పెక్టబుల్ గా ఒక పాయింట్ చెప్తాడు, ఆ నారాయణ స్వామి గారిని మాట్లాడమంటాడు. నారాయణ స్వామి డిప్యూటీ సీఎం హోదా, ఈయన మంత్రి హోదా, కాబట్టి ఆయనకి విలువిస్తున్నాడు. కానీ ఆయన మాత్రం లేదు లేదు మీరే కానివ్వండి మీరే కానివ్వండి అంటాడు.
అవును అవును.
అంటే అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఆ సమన్వయం అన్నటువంటిది, రోజాని ఎలా ఇబ్బంది అయ్యింది, లేకపోతే ఎంతమంది ఇష్యూస్ అయినాయి, లావు శ్రీకృష్ణదేవరాయలకి విడదల రజనీకి గొడవలు ఏంటి, ఏం పరిష్కరించారు వీళ్ళు ఫైనల్ గా? పరిష్కరించకపోగా ఈ దీనికి పరిష్కారం కింద నియోజకవర్గాలు మార్చి మళ్ళీ కొత్త శత్రువులు అయ్యారు. ఫైనల్ గా పెంట పెంట అయింది పార్టీ,
మొత్తానికి మొత్తానికి ఓడిపోవాల్సి వచ్చింది.
ఇప్పుడు సేమ్ పరిస్థితి ఇప్పుడే ఆరంభమైపోయింది వీళ్ళ మధ్యన అనేక చోట్ల.
ఇక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయి
ఆ దీంట్లో అసలు పరిష్కరించి ఆలోచన చేయట్లేదు వీళ్ళు. ఇప్పుడు అమ్మాయి అఖిలప్రియ అక్కడ ఎవరిని పట్టించుకోదు, ఆయన పేరేంటి జేసీ ప్రభాకర్ రెడ్డి, ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు.
ఆ అక్కడ వచ్చేటప్పటికి నెల్లూరు జిల్లాలో రచ్చరచ్చ నడుస్తూనే ఉంది. వేమిరెడ్డి వాళ్ళది వేమిరెడ్డి వ్యవహారమే, సోమిరెడ్డి వాళ్ళది సోమిరెడ్డి వ్యవహారమే. వీళ్ళందరూ ఎవరేం చేసుకుంటున్నారో ఎవరికీ తెలియదు. కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళ మీదన పాత వాళ్ళకి కోపం. లైక్ అతని పేరేంటి, రవాణా మంత్రి ఆ ఉన్నాడు కదా రామచంద్రారెడ్డి, అతని పేరు ఏదో ఉంది కదా, ఆయనకి అక్కడ సమస్య, లోకల్ వాళ్ళు సహకరించరు, సుభాష్ మీద నెగిటివ్. వీళ్ళు ఏంటంటే ఈ తెలుగుదేశం అనుకూల మీడియా తెలుగుదేశం కార్యకర్తలాగానే ఫీల్ అయ్యి వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని టార్గెట్ చేస్తా పెడుతుంటారు, ప్లస్ జనసేన వాళ్ళని టార్గెట్ చేస్తా కొడుతున్నారు, బీజేపీ వాళ్ళని టార్గెట్ చేస్తా నెగిటివ్ స్టోరీలు కొడుతున్నారు. అంటే కూటమికి నువ్వే మీ వాళ్ళే చిల్లి పెడుతున్నారు అక్కడ. రెండవది సొంత పార్టీలో ఈ గొడవలు. ఇప్పుడు అమ్మాయి శబరికి అక్కడ ఉన్న ఎమ్మెల్యేకి పడదు. ఇట్లాగా ఎక్కడికక్కడ రచ్చరచ్చే కదా. అసలే తెలుగుదేశం క్యాండిడేట్లు బలంగా ఉన్న చోట జనసేన బీజేపీని పట్టించుకోవట్లేదని బాధ, జనసేన క్యాండిడేట్లు బలంగా ఉన్నటువంటి చోట తెలుగుదేశం వాళ్ళు వాళ్ళని తొక్కేస్తున్నాను ఒక బాధ.
అవును. హ్మ్.
దాని మీదనే కదా ఓ పక్కన ఇంటర్నల్ ఫైట్ నడుస్తుంది. కాకపోతే పాపం ఆ పవన్ కళ్యాణ్ గారు నాకెందుకులే, కింద వాళ్ళ సమస్యలు అట్టాగే ఉంటాయి వదిలేయండి, మనం గ్రౌండ్ లెవెల్లో బలం లేనప్పుడు అని ఆయన వాళ్ళకి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చేశాడు. కాబట్టి వాళ్ళ నాయకులు ఏం సఫర్ అయినా సరే పట్టించుకోవట్లేదు కాబట్టి సరిపోయింది.
హ్మ్.
లేకపోతే ప్రతిదీ రోజు గొడవేగా, రోజు పంచాయతీ చేయాలిగా.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ వాళ్ళది అదేనా సమస్య ఇక్కడ?
అవును. హ్మ్.
ఓ రకంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళ వల్ల తెలుగుదేశానికి అదృష్టం ఏంటంటే తెలుగుదేశం కార్యకర్తలా ప్రవర్తించే భారతీయ జనతా పార్టీ
హ్మ్. హ్మ్.
వీళ్ళు చూసుకోవాల్సిందల్లా ముందు ఆ గొడవలు. ఎందుకంటే ఇంటర్నల్గా అట్లా తగవులు పడతా ఉంటే ఇప్పుడు క్రమశిక్షణా సంఘమే కాదు, నన్ను అడిగితే ఏ రోజుకు ఆ రోజే సమస్య పరిష్కరించాలి. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇప్పుడు పోలీస్ అధికారుల చేతన కంట్రోల్ చేయించాల్సి వస్తుంది. ఏం పార్టీ ఎందుకు యాక్షన్ తీసుకోదు? తీసుకోకపోతే రేపు పొద్దున అతను చేసిన తప్పులు, అతను చేసే అహంకారపూరిత ధోరణి పార్టీకి డ్యామేజ్ కాదా?
హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొడాలి నాని మాట్లాడాడు, లేకపోతే వంశీ మాట్లాడాడు అని చెప్పి ఇప్పుడు ఆ తర్వాత ఇన్ని రోజుల తర్వాతనైతే అది వైసీపీకి డ్యామేజ్ అయిందా, ప్రయోజనం అయిందా?
హ్మ్.
ఇప్పుడు అది వీళ్ళు మాట్లాడితే సంతోషం అనుకుంటారా జనం ఎవరైనా ఈయన మాట్లాడేటటువంటి మాటలు?
అవును. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఇప్పుడు ఆవిడ అఖిల ప్రియ మీద చాలా వచ్చినాయి. ఏం పరిష్కరించారు వీళ్ళు? ముందు పార్టీలో ఒక బలమైన వ్యవస్థ ఉండాలి, మొహమాట పడకూడదు, స్ట్రాంగ్ యాక్షన్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆయన ninety five C M ninety five C M అంటున్నారు చూడండి.
హ్మ్.
నైంటీ ఫైవ్ పార్టీలో ఎవడు తేడా వచ్చింది నేను చెప్తా, ఆ రోజున ప్రత్యక్షంగా చూసినవాడిని.
అవును.
ఎవడైనా సరే తేడా వస్తే ఇమ్మీడియట్గా పార్టీ కార్యాలయం సిటీల్లో నగర అధ్యక్షులే చూసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ నుంచి మానిటరింగ్ జరిగేది. ఎందుకు ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, పిలిచి మాట్లాడండి అని సిటీ కార్యాలయాన్ని పిలిపించి చెప్పేవాళ్ళు.
అవును. హ్మ్.
ఆ లేదంటే ఇలా మాట వినరంటే డైరెక్ట్గా అధిష్టానమే మాట్లాడేది.
అవును.
అలాంటి సీరియస్నెస్ ఉండేది.
హ్మ్.
అందుకే వాళ్ళు తొంభై తొమ్మిదిలో కూడా గెలవగలిగారు.
అవును.
ఎన్టీ రామారావు లాంటి శక్తిని తట్టుకుని గెలవగలిగారంటే అదే గ్రౌండ్ లెవెల్లో కంట్రోల్.
హ్మ్.
ఇప్పుడు ఆ గ్రౌండ్ లెవెల్ కంట్రోల్ శాంతం గాలికి వదిలేస్తున్నారు.
అవును.
అది చాలా ప్రమాదకరం.
హ్మ్.
అవును. అవును. కానీ సార్ ఇక్కడ స- సౌమ్యంగా ఉన్నా లేదంటే రెబల్ గా ఉన్నా ఎవరు కూడా ఇక్కడ చాలా నియోజకవర్గాల్లో నెగ్గుకు రాలేకపోతారు. ఎందుకంటే ఆ గుంటూరు ఆమె పశ్చిమ ఎమ్మెల్యే మాధవి అనుకుంటా, గల్లా మాధవి గారు, ఆవిడ చాలా సౌమ్యంగానే ఉంటారట, ఆవిడ పని ఆవిడ చేసుకెళ్తారు. అలా ఉన్నా సరే అక్కడ డామినేషన్, అధికారులే ఆమెకి కనీసం గౌరవం ఇవ్వట్లేదు, పట్టించుకోవట్లేదు. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు అలాగని కొలికపూడి ఏమో అంత సౌమ్యంగా ఉండే వ్యక్తి కాదు, ఆయన కొంచెం గట్టిగా మాట్లాడే వ్యక్తి, అయినా కూడా నెగ్గుకు రాలేకపోతున్నారు. అంటే అలా ఉన్నా ఇలా ఉన్నా సరే ఎలా ఉన్నా పరిస్థితి అలాగే ఉంది తెలుగుదేశం పార్టీలో. ది ఇది ఒక పరీక్ష బాబు గారికి రేపొద్దున్న, లేదు బాబు గారికి తెలియకుండా గ్రౌండ్ లెవెల్లో ఇలా జరుగుతున్నాయా, ఇక్కడ ఆ కేశినేని చిన్ని వైపు పార్టీ అంతా ఉంటే ఆ కొలికపూడి ఒంటరిగా ఉన్నారా అనే ఫీలింగ్ కలుగుతుంది ఈ రాతలు ఇవన్నీ చూస్తా ఉంటే. దీన్ని ఎలాగా సెట్ చేయడం?
జిల్లాకి ఒక ముగ్గురుతో టీం ఉండాలి, క్రమశిక్షణ టీం. ఈ ముగ్గురు ఆ జిల్లాలో ఏ ఇష్యూ వచ్చినా సరే ఇది జెన్యూన్ బ్యాచ్ అయి ఉండాలి. నన్ను అడిగితే పాత బ్యాచ్ ఉండాలి. ఏది ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేయకుండా పక్కన కూర్చుని ఉంటారు చూడండి, అట్లాంటి వాళ్ళు అయి ఉండాలి, సీనియర్లు.
సీనియర్లు.
వాళ్ళకి ఆ అధికారాన్ని ఇవ్వాలి అధినాయకత్వం. తప్పుని తప్పుగా మాట్లాడేవాళ్ళు, ఒప్పుని ఒప్పుగా మాట్లాడేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ గల్లా మాధవ్ విషయంలో ఏం జరిగింది, పెమ్మసాని మేయర్ని తీసుకొచ్చి పెట్టాడు ఇక్కడ మార్చాడు.
అవును అవును.
ఆ మేయర్ తను ఎమ్మెల్యేలను లైట్ తీసుకుంటున్నాడు, నేను ఎమ్మెల్యేల కంటే ఎక్కువ అనుకుంటున్నాడు. అందుకని ఎమ్మెల్యే ఇప్పుడు ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యేని పిలవాల్సిన ప్రోగ్రాంకి ఎమ్మెల్యేని పిలవట్ల.
అదే కదా.
అది ఎందుకు చేస్తున్నావా ఎట్లాగా అని మేయర్ని అడగలేరా? ఎవరు అడగాల? అది తెలియట్లా. తప్పు ఎవరు ప్రస్తావించాలా తెలియట్లా.
అవును.
వీళ్ళు చెప్దామంటే బాబు గారేమో పాప టూర్లు ఆడావిడి ఆయన ఉంటాడు. వీళ్ళు వెళ్ళి కంప్లైంట్లు ఏమని చెప్తారు?
అవును.
బాబు గారికి లోకేష్ గారికి ఈ పని సరిపోద్ది.
అవును.
అలా కాకుండా వాళ్ళ మైండ్ సెట్తో ఆలోచించే లీడర్లను పెట్టాలి. నిన్న పల్లా శ్రీనివాస్ని అడిగారట స్టేట్ ప్రెసిడెంట్ని లోకేష్, ఏం చేస్తున్నారు మీరు ఉండి దేనికోసం అసలు అని చెప్పేసి. ఎందుకంటే ఆ కొలికపూడిది అది అంత ఇష్యూ జరుగుతుంటే ఎన్నిసార్లు చూస్తా కూర్చున్నారు అక్కడ. అసలు పల్లా శ్రీనివాసరావు పోస్ట్ ఏంటి, రాష్ట్ర అధ్యక్షుడని ఆయన గుర్తుందే?
అవును.
వాళ్ళకి ముందు వార్నింగ్ ఇచ్చేసి అదొచ్చి చంద్రబాబు గారికి చెప్పాలా లేదా లోకేష్ గారికి చెప్పాలి, వాళ్ళు ఎట్ట చేస్తానే కంట్రోల్ చేశానండి నేను అనేది. ఇంకోటి, ఇందులో కులపెచ్చపోకూడదు. మనవాడైతే ఒక రకంగా, వేరే వాడైతే ఇంకో రకం న్యాయం ఉండకూడదు,
కుల కుల డామినేషన్ ఇక్కడ మళ్ళీ
ఉండకూడదు. అది చాలా డేంజర్. అది పబ్లిక్ లో ఒక సంకేతం వెళ్ళిపోతుంది. అది చాలా జాగ్రత్తగా ఉండాలి అట్లాంటి విషయాల్లో. తప్పు మనోడు చేసినా తప్పుని సమర్థించకూడదు. అది ఖచ్చితంగా మొహమాటం లేకుండా వెళ్ళేటట్టు ఉండాలి.
అవును. కానీ సార్ ఇలాంటి జరిగినప్పుడు ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవడం లేదంటే సస్పెన్షన్ వెయిట్ వేయడం జరుగుద్దా? అసలు గతంలో గత చరిత్రలు ఎలాగైనా జరిగినాయా?
మీ బాబు గారు చెప్పే తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యలో జరిగినాయి, ఆ తర్వాత అయితే జరగలేదు. పద్నాలుగు పంతొమ్మిది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ తొమ్మిది నాలుగు తర్వాత రెండు వేల నాలుగు తర్వాత రెండు సార్లు ఓడిపోవడంతో ఈ ఓడిపోవడానికి కారణం ఏంటంటే విధాన నిర్ణయ లోపం. అది ఈ దాన్ని బాబు గారికి అట్లా చెప్పకుండా వీళ్ళందరూ ఏం చేశారంటే, సార్ మీరేమో మాకు స్వేచ్ఛ ఇవ్వలేదు, అదే రాజశేఖర రెడ్డి వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చేసేవాడు, దాంతో వాళ్ళు గెలిచేశారు. మరి తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు దాకా వాళ్ళకి స్వేచ్ఛ ఇస్తే రాజశేఖర రెడ్డి గెలిస్తే రెండు వేల తొమ్మిది తర్వాత అందుకు గెలిచారు. మరి అంతకుముందు ఎందుకు స్వేచ్ఛ లేదు వాళ్ళకి? కాంగ్రెస్ వాళ్ళకి ఎప్పుడు స్వేచ్ఛ ఉంటుంది కదా, ఇప్పుడు కూడా స్వేచ్ఛ ఉంటుంది వాళ్ళకి.
అవును అవును.
ఎందుకని స్వేచ్ఛ అనేటటువంటిది విచ్చలవిడితనం కాకూడదు, క్రమశిక్షణ లేని స్వేచ్ఛ కాకూడదు. అది చెప్పేటప్పటికి బాబు గారు రెండు వేల పద్నాలుగు నాటికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వీళ్ళు చేసిన అతి మూలంగానే కదా బాబు గారు ఓడింది. కానీ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఎవడికాడు మీరు ఎంత ఖర్చు పెడతారని వీళ్ళు అడుగుతున్నారు. పాతిక అది ఒక వేలం పాట అయిపోయింది. ముప్పై ఖర్చు పెడతానన్నాడు, లేకపోతే నలభై ఖర్చు పెడతా అన్నాడు, యాభై ఖర్చు పెడతా అన్నాడు.
అవును.
హైయెస్ట్ ఎవరు ఖర్చు పెడతారో వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నారు, వా ఎంపీకి టికెట్ ఇస్తున్నారు. దీంతో ఎంతెంత ఖర్చు పెట్టేటప్పుడు తప్పవండి కొన్ని అన్నప్పుడు ఇక్కడ డబ్బులు పంపకాల దగ్గర తేడా వస్తుంది, పవర్స్ పంపకాల దగ్గర తేడా వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీ ఏమంటాడు, నేను చెప్తే పని జరగాలంటాడు, ఎమ్మెల్యే నేను చెప్తే పని జరగాలంటాడు.
అవును అవును.
ఒకే అంశంలో ఇద్దరి మధ్యన డిస్ప్యూట్ వచ్చింది, ఎవరు సాల్వ్ చేయాలి? పరిష్కారం లేదు. వేరే వాడితో ప్రతిపక్షం వాడితో రావాల్సిన గొడవ అధికారంలో ప్రతిపక్షంతో వస్తుంది, దానికి తోడు కూటమిలో వస్తున్నది గొడవ, డిస్ప్యూట్ మళ్ళీ.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి మధ్య విభేద వీళ్ళిద్దరి మధ్య విభేదాలు రావడంతో మిగిలిన వాళ్ళు ఎవరు ఆ ఎమ్మెల్యే గౌరవం ఎవరు పట్టించుకోరు, అధికారులు కూడా కనీసం లెక్క చేయరు.
అంతే. ఇదే కాకుండా మళ్ళీ కూటమి వాళ్ళతో గొడవలు వస్తున్నాయి ఇక్కడ.
ఆ మళ్ళీ అదొక గొడవ. అవును.
క్రమంగా ఇదేమైపోతుందంటే దీన్ని నియంత్రించి పరిష్కరించకపోతే పార్టీకి గుదిబండగా మారి రేపొద్దున ఇది పెద్ద సంక్షోభంలోకి తీసుకెళ్తుంది పార్టీని. చాలా పెద్ద డ్యామేజీ తీసుకెళ్లేది అదే. చివరికి ఎట్లయిపోయిందంటే గ్రౌండ్ లెవెల్లో విచ్చలవిడితనం అయిపోయింది.
అవును అవును.
మనం మన మీడియా మేనేజ్ చేస్తుందిలే అనే ధైర్యం వీళ్ళకి కూడా వచ్చింది. ఆ మీడియా కూడా ఓ రకంగా చెప్పాలంటే ఈ లెగసీని అడ్డం పెట్టుకుని వాళ్ళు సంపాదించుకుంటున్నారు మీడియా. వీళ్ళ అనుకూల మీడియా వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చారు ఒక్కొక్క ఎమ్మెల్యేని ఆఫ్ the రికార్డులో ఆ పేపర్లకు చెప్పకుండా ఒకసారి చిన్న మెసేజ్ పెట్టి లోకేష్ గారినో చంద్రబాబు గారినో, మీరు ఇంతవరకు ఈనాడికి జ్యోతికి అర్రజన్ మీడియాకి ఎంతెంత డబ్బులు ఇచ్చారు అడ్వర్టైజ్మెంట్ రూపంలో కానీ లేకపోతే వేరే రూపంలో కానీ అని చెప్పి అడగండి.
అవును. అవును.
ఎంత డబ్బులు వాళ్ళు సంపాదించుకుని ఉంటారో వీళ్ళని అడ్డం పెట్టుకుని.
అదే కదా. అవును.
వీళ్ళ మీద నెగిటివ్ స్టోరీలు రాసి కూడా డబ్బులు తింటున్నారు వాళ్ళు. ఇప్పుడు jagan మీద లేకపోతే వైసీపీ మీద రాస్తాడు ఎవడు డబ్బులు ఇయ్యడు మార్చమని చెప్పి. తెలుగుదేశం వాళ్ళ మీద కనుక నెగిటివ్ రాస్తే లేనిపోని రిస్క్, బాబు గారి నోటీసులో నెగిటివ్ అయిపోతామన్న ఉద్దేశంతో ముందు ఒకసారి నెగిటివ్ రాస్తున్నారు, ఆ తర్వాత డబ్బులు ఇచ్చాక పాజిటివ్గా రాస్తున్నారు.
అవును.
ఒకే నాయకుడి మీద రెండు రకాలు వస్తున్నాయి చూడండి అక్కడ.
కానీ సార్ ఇక్కడ కొలికపూడి వ్యవహారంలో చర్యలు తీసుకున్నా తీసుకోకపోయినా పార్టీకి ఇబ్బందేనా? ఎందుకు అంటే నిన్న జరిగిన దాంట్లో ఓకే ఎవరు వెర్షన్ ఎవరు రాసినా సరే అసలు విషయం ఏంటి, ఆయన కేశినేని చిన్ని ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు అనే దానికి సంబంధించి ఈయన స్టేటస్లు ఏ అయితే పెట్టారో దాని గురించి లోపల ఏం అడిగారో దాని మీద విచారణ జరుగుద్దో లేదో పక్కన పెట్టేస్తే, బహిరంగ వేదికల మీద మాట్లాడాల్సిన మాటలు, అంతర్గతంగా మాట్లాడాల్సిన మాటలు మీకు తేడా తెలియదా? అంతర్గతంగా మాట్లాడాల్సింది బయట ఎందుకు మాట్లాడారు అని క్రమశిక్షణా సంఘం అడిగిందని, దానికి ఆయన పొంతం లేని సమాధానం చెప్పారని. అంటే ఇక్కడ అది మాట్లాడాలా వద్దా అనేది మాత్రమే చర్చిస్తారా? నిజంగా అక్కడ జరిగిందా లేదా అనేది చర్చించరా? రేపొద్దున్న ఈ యాంగిల్లో కనుక ఆయన మీద ఒకవేళ నిజంగా వేటేస్తే అప్పుడు ప్రజల్లోకి నిజంగా ఐదు కోట్లు తినేసారేమో ఒక ఎమ్మెల్యే దగ్గర, ఆ విషయానికి సంబంధించి తేల్చలేదు, ఇందులో దొంగ ఎవరు అనేది ఆ చర్చ రాదా?
ఆయన పొంతన లేని మాటని వీళ్ళు ఎందుకు అంటున్నారంటే, ఇక్కడ కేశినేని చిన్ని నిన్నేమనలేదు కదా అంటారు వీళ్ళు తెలివిగా.
ఓకే,
ఇక్కడ బేసిక్గా ఇతని మీద అవినీతి ఆరోపణలు చేశారు కొలికపూడి మీద, లైంగిక వేధింపుల కేసు కూడా పెట్టబోయారు కదా.
అవును, ఫస్ట్ అది. అవును, ఆయన కూర్చున్నాడుగా అప్పుడు, దీక్ష కూర్చుని నాకు తేల్చాలన్నాడుగా ఆయన కూడా.
దాంట్లో అన్ని రకాలు చేశారు అతన్ని, వెంటాడారు వేటాడారు అతన్ని.
అవును,
ఇతని మీద అవినీతి ఆరోపణలు చేశారు, డబ్బులు ఇవ్వట్లేదని.
కానీ ఆయన పోరాడాడు పాపం, వెనక్కి తగ్గలేదు ఎంత ఎంత చేసినా.
నేను అంటోంది అదే, డబ్బులు ఇవ్వలేదని చెప్పి లిక్కర్ షాపులకి బెల్ట్ షాపులకి వ్యతిరేకంగా పోరాడాడు అని చెప్పి అటుకు రప్చర్ చేశారు. అది చేసిన వాళ్ళని ఇతన్ని ఎత్తిన పెట్టుకున్నాడా లేదా?
అవును,
That it self క్రమశిక్షణ రాహిత్యం కదా.
అవును,
వాళ్ళు పెట్టే ప్రోగ్రాంలకి ఈయన గెస్ట్గా వెళ్తున్నాడా లేదా?
అవును,
ఏది కొలికపూడి మీద ప్రెస్ మీట్లు పెట్టి కొలికపూడికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు, ప్రచారం చేసిన వాళ్ళకి కేశినేని చిన్ని ఎందుకు నెత్తిన పెట్టుకుని వాళ్ళతో మీటింగులు పెట్టించారు? అది అడిగారా చిన్నిని? అది అడిగినట్టు రాయలేదు కదా అక్కడ. అంటే వీళ్ళు నిష్పక్షపాతంగా కమిటీ లేదు, అదే పక్షపాత ధోరణితో ఉంది.
అవును, అది అది లేదు, అదే కదా.
నువ్వు ఎటు నుంచి చూడటం ప్రారంభిస్తే అటే కనబడుతుంది. ఇక్కడ ఇటు నుంచి చూస్తున్నారు వీళ్ళు, అది చెక్ చేసుకోవాలి
అవును, అంటే ఒక సైడ్ మాత్రమే చూస్తున్నారు, రెండు సైడ్లు చూడట్లేదు.
అంతే. అదంటే బాలకృష్ణ గారు చెప్పారని అట్లాగే చేస్తున్నట్టున్నారు, రెండో వైపు చూడొద్దన్నారని.
రేపొద్దున బా ఒకవైపే చూస్తున్నారు, రెండో వైపు చూడట్లేదు. సరే, రేపొద్దున్న ఇప్పుడు నిన్న నూట యాభై ఆరు పేజీలు ఎంత నివేదిక ఇచ్చారట ఈయన కొలికపూడి శ్రీనివాస్ అక్కడికి. రేపొద్దున బాబు గారు వచ్చినా ఇదే రిపీట్ అవుతుందా? బాబు గారు వచ్చి ఒకసారి మాట్లాడి ఫైనల్ చేసేస్తారు, ఇంకా ఎవరి మీద వేటు వేయాలి?
ఇంతకుముందు కూడా మాట్లాడారు, జాగ్రత్తగా ఉండండి, ఏం కంగారు పడబాకండి, ఇద్దరు అట్లా మాట్లాడుకోబాకండి, బ్యాలెన్స్డ్గా ఉండండి అయ్యా అంటారు. అట్టంటే కుదరదు. తిరువూరు వెళ్తే ఖచ్చితంగా
సర్ది అంటే బుజ్జగింపులు, సర్ది చెప్పడాలు.
తిరువూరులో ఏ నిర్ణయం తీసుకున్నా కొలికపూడితో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలని ఎంపీకి చెప్పాలి. అలా చెప్పకపోతే ఈ candidate rebel candidate, central university అనుకుంటా, ఇతను ఆ రోజుల్లోనే విద్యార్థి దశలోనే పోరాటాల క్యాండిడేట్ అయిన, ఆ తర్వాత నో నోటితోనే ఎదిగినోడు, ఓ రకంగా నోటితోనే రాష్ట్ర తెలుగు రాష్ట్రాల ప్రజలు గుర్తింపు పొందినోడు, నోటితోనే అయినోడు.
ఓకే, అవును, అవును, వాయిస్ ఉన్న వ్యక్తి.
కాబట్టి నోరున్నోడుతో సాధ్యమైనంత జాగ్రత్తగా ఉండాలి.
అవును. కానీ ఇప్పటికీ స్వామి భక్తి ఏమన్నా ప్రదర్శిస్తున్నారా కొలికపూడి? నాకు ఆ దేవుడు చంద్రబాబు
ఆయనకేమి చంద్రబాబు గారితో గొడవ లేదు కదా, తెలుగుదేశమే కరెక్ట్ అంటాడు, తెలుగుదేశం నాయకుడిని అంటాడు, తెలుగుదేశంలో బాబు గారు లోకేష్ గారిని అభినందిస్తున్నాడు, అభిమానిస్తున్నాడు అతను.
అంటే బాబు గారు మంచోళ్లే, కింద నాయకుల వల్లే ఇబ్బందులు.
క్రింద నాయకులందరినీ కూడా అంటలేదు, ఓన్లీ కేశినేని చిన్నిని.
అదే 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 ఆయన వరకు అది కాబట్టి, అంటే ఆయన ఇష్యూ అది కాబట్టి.
మరి అంతే, దాన్ని పరిష్కరించండి, సింపుల్.
అంటే కొలికపూడి విషయంలో చిన్నితో గొడవ కాబట్టి చిన్ని వరకు ఆయన నచ్చట్లేదు, బాబు గారు మంచోళ్లే. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా అదేనా?
అంతే, ఎక్కడికక్కడ ఒక నాయకులతో గొడవ అంతే, అంతే కదా.
అక్కడ నాయకులతో ప్రాబ్లమే తప్ప బాబు గారికి ఏం సంబంధం లేదా?
అది తెలుసుకుని బాబు గారు ఆ విధంగా మెసలాలి, అది ముఖ్యం.
కానీ రేపు పొద్దున్న ఫైనల్ గా సెట్ చేయాల్సింది ఆయనే కదా సార్, పార్టీ పార్టీ ఏమన్నా అయితే.
ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని రోజులు? ఆయన ఎప్పుడు కూడా ఆ సాగతీత ధోరణి ఆయనకి మైనస్ ప్రతిసారి కూడా. ఒకళ్ళనొకళ్ళు వెన్నుపోట్లు పొడుచుకోవడం జరుగుతుంటాయి.
అదే కదా, రైట్. చూద్దాం మొత్తానికి కొలికపూడి వ్యవహారంతో రాష్ట్రంలో ఏం జరుగుతోంది, తెలుగుదేశం పార్టీలో అన్ని నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ సమన్వయంతో ఉన్నారా, పనిచేసుకుంటున్నారా లేదనేది ఖచ్చితంగా ఇప్పుడు చర్చించాల్సిన అవసరం ఒక చంద్రబాబు నాయుడు గారి ముందు మళ్ళీ ఒక పరీక్షగా మారబోతుందా? ఇప్పుడు కొలికపూడి విషయంలో ఏం చేస్తారు? మళ్ళీ ఆ ఒకసారి ఇద్దరితో కూర్చొని మాట్లాడి సెట్ చేస్తారా, లేదంటే ఈ వివాదం ఇలాగే ఉంటుందా, చర్యలు తీసుకుంటారా? వేచి చూడాల్సి.